ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శివకృష్ణ ఇంట్లో వాళ్ళందరూ భోజనానికి కూర్చుంటారు. ఇంకా శివకృష్ణ ప్లేట్స్ చూస్తూ ఉంటాడు. ఇంకో ప్లేట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఏంటి ఇంకో ప్లేట్ ఎక్స్ట్రా పెట్టావు, మనం ఉన్నది నలుగురమే కదా అని చెప్పి శివకృష్ణ అడుగుతాడు. ఇంకెవరు మాట్లాడరు, ఎవరు మాట్లాడరేంటి అని చెప్పి శివకృష్ణ అడుగుతాడు. ఇంకా శివకృష్ణ వాళ్ళమ్మ నువ్వు కోప్పడునంటే చెప్తాను అని అంటుంది. ఏంటో ముందు చెప్పు అని చెప్పి శివకృష్ణ అనగానే ఇంకా మీ చెల్లి సుమతి వచ్చింది అని అనగానే ఇంకా శివకృష్ణ చాలా కోపంగా ఉంటాడు. ఇంకా అమ్మ సుమతి ఇట్రా అని చెప్పి ఇంకా వాళ్ళ వదిన పిలుస్తూ ఉంటుంది. ఇంకా సుమతిని చూసి శివకృష్ణ చాలా కోపంగా ఉంటాడు. ఇంకా నీ మొహం నాకు చూపించకు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా సుమతి అలాగే వాళ్ళ అన్నయ్య వైపు చూస్తూ ఉంటే ఇంకా శివకృష్ణ మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ భయపడతా ఇంకా లేచి ఒక్కసారిగా నిలబడతారు. ఇంకా శివకృష్ణ మాత్రం కోపంగా సుమతి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.